ఎంత వరదాకనైతే జీవులు ఆకలితో అలమటిస్తాయో అంతవరదాకా తిరుగుబాటు ఉంటుంది. జబ్ తక్ ఇన్సాన్ భూకా హై తబ్ తక్ is దునియా మే తుఫాన్ రహేగా. ఆగదు, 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఈ దోపిడి పాలన అంతం వరకు.
కొందరిది అడవి బాట-మరికొందరిది ఉద్యోగ బాట. వరంగల్ ఆర్ఈసి దేశ విదేశాల్లోని అనేక ప్రముఖ సంస్థల్లో విజయవంతంగా పనిచేసిన తెలుగు ఇంజనీరింగ్ నిపుణులు అందించిన ఘనత ఈ విద్యా సంస్థది. మరోవైపు పీపుల్స్ వార్ గ్రూపుల్లో అనేక మంది సమర్థులైన నాయకులు కూడా ఇదే సంస్థ నుండి వచ్చారు. అయితే వీరిలో ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు ప్రముఖుడు. హనుమకొండలో ప్రస్తుతం ఎన్ఐటిగా ఉన్న ప్రఖ్యాత ఇంజనీరింగ్ విద్యా సంస్థ ఆర్ఈసిగా నాడు ప్రసిద్ధి. దేశవ్యాప్తంగా పేరుగాంచిన ఈ సంస్థ నుంచి ఉత్తీర్ణులైన అత్యధికులు దేశ విదేశాల్లో గౌరవప్రదమైన ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఉదాహరణకు ఈ కళాశాల విద్యార్థి అయిన కావూరి సాంబశివరావు దేశ విదేశాల్లో కాంట్రాక్టులు చేపట్టడమే కాకుండా కేంద్ర మంత్రి అయ్యి వేల కోట్లకి అధిపతి అయ్యారు. మరోవైపు ఉన్నత చదువులు చదివి సంపాదన అవకాశం ఉన్న విప్లవం వర్ధిల్లాలి అంటూ నినదిస్తూ అడవి బాట పట్టి అమరులైన అనేకులు కూడా ఇందులో విద్యను అభ్యసించారు. పీపుల్స్ వార్కి ప్రాణం పోసిన రాడికల్ విద్యార్థి సంఘానికి ఈ కాలేజీ కేంద్ర బిందువుగా ఉండేది. రాడికల్ విద్యార్థి సంఘంలో పనిచేసిన నంబాల కేశవరావు, ఇతర విద్యార్థి సంఘంలో పనిచేసిన విద్యార్థి నాయకులు ఉద్యమ బాట పట్టారు. ఈ క్రమంలో భూస్వాములకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి వేల ఎకరాలు పేదలకు పంచిపెట్టిన ఘనత వీరిది.
గోదావరి నది ఒడ్డున పూసిన గోగు పువ్వును.
ఎంతో తెలివితేటలు, మేధస్సు ఉండి ఉన్నత ఉద్యోగాలు చేసుకునే అవకాశాలు ఉన్నప్పటికీ స్వలాభం చూసుకోకుండా ఊపిరి విడిచే వరకు ప్రజల కోసమే నిలబడిన వీరి నిబద్ధత గొప్పది. జోహార్ అమరవీరులకు.